స్వాగతం బేడజంగం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బేడజంగం కులవినకు ఆన్లైన్ ద్వారా కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీకి వినతి పత్రాలు సమర్పించింది ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు మాట్లాడుతూ షెడ్యూల్ కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా కల్పించిన పదిహేను శాతం రిజర్వేషన్లు ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు అందాలని సూచించడం జరిగింది ఎస్సీలోనే అసమానతలు ఉన్నందున రిజర్వేషన్లను వర్గీకరించి అందరికీ సమన్యాయం చేయాలని షెడ్యూల్ కులాల ప్రజల అభిప్రాయం ఉంది మేము సమాజానికి ప్రకృతి వైద్యం అందిస్తూ కళారూపాలతో సేవలు అందించి అంటరాని వారిలో అంటరాని వారిగా అనేక ఇబ్బందులతో జీవించామని పంతొమ్మిది వందల యాభై భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ద్వారా కులమును ఎస్సీ క్రమ సంఖ్య తొమ్మిది జాబితాలోనే కొనసాగే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది పంతొమ్మిది వందల యాభై ఆరు యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన జరిగిన సందర్భంలో బేడ కులమును ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ జాబితా కొనసాగించాలని సూచించడంతో అమలు జరిగింది రెండు వేల పద్నాలుగు యాక్ట్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత కూడా ఎస్సీ జాబితాలోనే కొనసాగించారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బేట జంగం కులము కుల ధృవీకరణ పత్రం పొందే విషయమై ఆన్లైన్లో నిలుపుదల చేయడం వలన కుల ధృవీకరణ పత్రం పొందలేకపోతున్నారు దాని ద్వారా విద్యా ఉద్యోగ నియామకాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే సంక్షేమ పథకాలలో మా జాతికి తీరని అన్యాయం జరుగుతుందన్నారు ఎస్సీ వర్గీకరణ విషయంలో అన్ని కులాలకు సమన్వయం జరగని పక్షంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏ కులమునకు నష్టం జరిగినా కోర్టు వారిని సంప్రదించగలరని స్పష్టంగా సూచించడం జరిగింది మా జాతికి తీరని అన్యాయం జరుగుతున్నదని కావున మాయందు దయతలిచి కుల ధృవీకరణ పత్రం పొందే విధంగా మాకు అవకాశం కల్పించగలరని నష్టం జరగకుండా న్యాయం చేయగలరని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు బేడ జంగం చేస్తున్న న్యాయమైన పోరాటానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వడం నాగేశ్వరరావు రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకటేశ్వరరావు నాన్చారయ్య దుర్గా ప్రసాద్ వెంకన్న అర్జున్ చిన్నమారయ్య మోతుమారయ్య రామస్వామి గణపతి శ్రీను పెద్దలింగయ్య కె శ్రీను రత్నరాజు సిరిగిరి మామయ్య మోతి పద్మనాభుడు తదితరులు పాల్గొన్నారు తాలూకా కేతర్పల్లి గ్రామంలో నివసించడానికి మాకు అవకాశం ఇప్పించండి అని చెప్పి నీలమ సంజీవ్ రెడ్డి అడగడం జరిగింది మూడు ప్రాంతాలు ఒకే రాష్ట్రమైనది కాబట్టి మీరంతా ఒక రాష్ట్రానికి చెందినవారు కాబట్టి ప్రాంతాలతో సంబంధం లేకోకుండా ఆంధ్రప్రదేశ్లో మీరు జీవించడం అనేది జరగటం అనేది జరుగుతుందని చెప్పడం జరిగినది అదే సందర్భంలో కేత్రపల్లి రెండు వేల పంతొమ్మిది కృష్ణా జిల్లా గన్నవరం తాలూకా కేతరపల్లి గ్రామంలో మేము జీవనోపాధి నిమిత్తము మా యొక్క వృత్తి నిమిత్తము మేము అక్కడ నివాసం ఏర్పాటు చేసుకోవటం జరిగినది మా తాతలు మా తండ్రులు అప్పుడున్న ముఖ్యమంత్రుల్ని మరి వారితోటి మా ఉన్న లక్షణాలు చూపిస్తూ మేము కులవృత్తి వేటాడుతాము వేటాడి వనములో తిరిగి వనమూలికల్ని సేకరించి ఆ మూలికలతోటి ప్రకృతి వైద్యం చేస్తాము ఆ రోజు పల్లెటూళ్ళలో వైద్య సదుపాయం లేని రోజుల్లో ఉచిత వైద్యము ప్రతి గ్రామానికి తిరిగి వారి యొక్క చరిత్రను చెప్తూ కళలు వివిధ కళల్లో మేము ప్రాణిత్యం సంపాదించి జ్ఞానాన్ని బోధిస్తూ జై భీం జై పెద్ద సాయి జై భీం జై పెద్ద సాయి జై భీం జై పెద్ద సాయి జ్ఞానం తీసుకొని ఈ రాత్రి అంతటా మాకు వతనగా తీసి మరి షెడ్యుడు కులాలు షెడ్యూడు తెగలకి షెడ్యూలు కులాల్లోనే అంటరాని వాళ్ళు అంటరానిగా వారు ఊరుకు బయట ఉంటే వారి కంటే కొంచెం పైకి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉంటూ మా జీవనం గడుపుతూ ఉండేవాళ్ళము మా జీవన శైలి Mas పల్లెల్లోకి వెళ్ళి తిరిగేటప్పుడు ఆ రోజుల్లో మాలగూడెము మాదిక చెప్తుండేవాళ్ళు ఊరుకు బయట ఉండేవాళ్ళు మాదిగూడానికి వెళ్ళినప్పుడు పెద్ద మాదిగని కలిసి ఆ గూడెములో వారందరికీ మేము ఈ వైద్యం చేయటం కానీ కళలు చేయటం కానీ వాళ్ళ పెద్దలు పోవటం కానీ వాళ్ళు ఇచ్చిన సంభావన వాళ్ళం అట్లాగే మాలగూడి వెళితే మాలగూడెములో కూడా ఉన్న మాల మాలల్లో పెద్ద మాలను కలిసి వాళ్ళందరినీ అడిగి తీసుకుంటాం మొదలుపెట్టేవాళ్ళం ఆ విధంగా రాను రాను మాలపల్లెలు మాదిక పల్లెలుగా చేరిపోయినాయి ఇప్పుడు దళితపేటలుగా పేటలుగా చేరిపోయినాయి మా జీవన ఉపాధి మొత్తం కూడా వారి దగ్గరే జరుగుతూ ఉండేది వారి వెయ్యి కుటుంబాలు ఉంటే ఒక్క కుటుంబం మాది ఉండేది ఆ విధంగా మాకు నెల్లూరు ప్రకాశము గుంటూరు కృష్ణ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఈ జిల్లాల్లో మాకు వతనం ఉంది ఈ వతన ప్రకారంగా తిరుగుతూ ఈ జిల్లాలకి నల్గొండ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది వారంగల్ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది మహబూబ్ నగర్ జిల్లా నుంచి కూడా వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు వీళ్ళందరూ కూడా మా యొక్క వృత్తి జీవన ప్రమాణము మేము ఆ రోజుల్లో వైద్య వృత్తి ప్రకృతి వైద్యం చేస్తూ వేటాడుతూ వారికంటే అంటరాని వాళ్ళు అంటరానిగా ఉంటూ సేవ చేస్తూ జీవించడములో పంతొమ్మిది వందల యాభైలో బాబాసాహెబ్ రాసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఉన్నాం మేము దాని తర్వాత యాభై రెండు తర్వాత యాభై ఆరు ఒకే రాష్ట్రం అయిన తర్వాత యాభై ఆరు నుంచి అరవై ఆరు అరవై ఆరు నుంచి డెబ్భై ఒకటో జనాభా ఎక్కడ తీసుకొని మాకు డెబ్బై ఆరులో భారత రాజ్యాంగం ప్రకారంగా భారతదేశంలో ఎక్కడైనా ఉండొచ్చు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కర్ణాటక మహారాష్ట్ర ఢిల్లీలో కూడా మీరు జీవనోపాధి చేసుకోవచ్చు అని చెప్పేసి కేంద్ర రాష్ట్ర నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు విద్యా ఉద్యోగ సంక్షేమ ఫలాలని మాకు అందించడం రాజకీయంలో కూడా ప్రవేశం చేయటం అనేది భారత రాజ్యంలో జరిగినది డెబ్బై ఆరులో డెబ్బై ఆరులో తొమ్మిదో నెల పద్దెనిమిదో తారీఖునే ఇదంతా జరిగినది జనాభా లెక్కల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జనాభా లెక్కల్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనాభా లెక్కల్లో రెండు వేల జనాభా లెక్కల్లో సెంట్రల్ గవర్నమెంట్ లెక్కలు రెండు వేల పదకొండు జనాభా లెక్కల్లో కూడా ఈ బేడా బ్రాకెట్ బుడ్కజంగము ఎస్సీగా నమోదై ఉన్నది అవన్నీ మా ఇళ్ల పేర్లతోటి మా పేర్లతో నమోదై ఉన్నది కావున మేము ఇప్పుడు కోరేది ఏంటంటే రాష్ట్రంలో బేడా బ్రాకెట్ బుట్కజంగము రాజ్యాంగ పరంగా ఉన్న వారికి ఆన్లైన్లో పెట్టి పిల్లలకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము అది ఇస్తుందని చెప్పి గవర్నమెంట్ మాకు మాటిచ్చి ఉన్నది ఆ మాట ప్రకారంగా జనువులు పరచడానికి వేడా దంగము దంగము ఆన్లైన్లో పెట్టి మా వాళ్ళకు సర్టిఫికెట్లు ఇవ్వచ్చిందిగా ఆంధ్రప్రదేశ్ను కోరుతూ ఉన్నాము ఈ యొక్క బాధ్యత చీఫ్ సెక్రటరీకి ప్రిన్సిపల్ సెక్రటరీ గవర్నర్ మీద కూడా ఉంది ఇదే బాధ్యతని చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు కూడా ఈ బాధ్యతను మాటిచ్చారు కాబట్టి వారు ఈ మాటలు నిలబెట్టాలి అదే ప్రకారంగా పవన్ కళ్యాణ్ గారు అదే ప్రకారంగా బీజేపీ మరి నరేంద్ర మోడీ గారు కూడా అన్ని కులాలకు చేర్చినట్లుగా మాది కూడా తక్షణమే వేడాబుట్క జంగం సీరియల్ తొమ్మిదిలో పెట్టి ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వచ్చిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు どう <going>